ఏం చేస్తున్నావు? చిచ్చి పాడే ఆకు. చి, ఏడికొచ్చినావు కిట్టు నువ్వు? ఆ? నువ్వు ఏడికొచ్చినావు కిట్టు? నువ్వు ఏడికొచ్చినావు కిట్టు? ఏంది లే, కరా, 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 డాడీ. ఏం లేదు దామా. అరే, కింద పడుతున్నాడు. ఫ్రెండ్స్, మా తమ్ముడి షాప్లోకి అయితే మా కిట్టు వచ్చి ఆడుతున్నాడు. ఇది చిన్న వెల్డింగ్, గ్యాస్ వెల్డింగ్ షాప్ అన్నమాట. షాప్లో వచ్చి ఆడుకుంటా అని అన్నాడు. షాప్లోకి తీసుకొచ్చి ఇంకెంతనన్నా ఆడుకో అంటే ఇగో ఇష్టం వచ్చిన దిక్కల్లా ఉరుకుతున్నాడు. తన ఆటనే ఆట. ఆ? ఏయ్, ఆడ పెట్టు, ఆయేది చాటు. ఏయ్, కరెంట్ ఉంది. ఏయ్ కిట్టు, దెబ్బలు పడతాయి నీకు. ఆ, సరే, ఇట్రా. ఎవరిది అది? ఎవరిది? మామదా? ఏడికొచ్చినావు నువ్వు? ఏడికొచ్చినావు? ఆ?
ఆమ్ తింటావా? ఆమ్ తింటావా? ఆమ్ తింటావా?
ఎవరి షాప్ ఇది? ఇది ఎవరి షాపు? ఈ షాప్ ఎవరిది? ఈ షాప్ ఎవరిది?
మనది.
మనదా? రాజశేఖర్ మామది. రాజశేఖర్ మామది. అది ఎవరిది? అది మామదియా? అవునా? ఇదే ఊరు? ఇదే ఊరు కిట్టు?
పుచ్చుకపోతాయి కాళ్ళకు.
నువ్వే ఊరికి వచ్చినావు? నువ్వే ఊరికి వచ్చినావు?
మరకాలు.
ఆ?
మరకేలు వచ్చిన.
నువ్వే ఊరికి వచ్చినావు? మరకెలకి వచ్చినావా? ఎవరున్నారని వచ్చినావు మరకలకి?
మామ.
ఆ?
మామ.
ఎవరున్నారు కిట్టు? వావ్, చాయ్లు వచ్చినాయి, ఇంకా తాగుదాం మనం. తీసుకొచ్చిండు మామ.
ఏయ్, రారా.
కిట్టు.
సిలేరెందుకు?
నువ్వు ఒకటి చాయ్ తీసుకుందామా మనము?
ఇది అతనికి పోరా.
బిస్కెట్ మాకు తీసుకో, మామతోనే బిస్కెట్ తీసుకోపో, తీసుకో, ఇలిగిచ్చేసాయి అది మా కిట్టుకి.
నాకొద్దు, నాకొద్దు.
ఏయ్, సర్లే, జరబే, గాడిది, గాడిది మొక్క కూడా.